శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై ఆరు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు పట్టరాని ఉత్సుకతతోనే, స్వామి, శ్రీ గురుడు విద్యావంతుడైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగాడు. అందుకు సిద్ధముని ఇలా చెప్పారు. శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతోని ఆ మూఢులకిలా బోధించారు. నాయనలారా, మీరు ఈ విధముగా మాట్లాడడము దుస్సాహసమే అవుతుంది. ఎవరైనా వేద విదులమని అనుకోవడము దురహంకారమే. వేదాల లక్ష్యము పరమార్థమే కాని ధనము, కీర్తి, అహంకారము కావు. సమదర్శనమే పండిత లక్షణము. నిజానికి వేదాలను సంపూర్ణముగా తెలుసుకున్న వారెవరునూ లేరు. వేదము ఆద్యంతరహితము, అపారము. దానిని పూర్తిగా తెలుసుకొనడము బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు. పూర్వము భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనము చేయదలచి బ్రహ్మచర్యమును అవలంబించి బ్రహ్మదేవుని వరంతోని మూడుసార్లు దీర్ఘాయువు పొందాడు. నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే బ్రహ్మకొక పగలు. అటువంటిది పూర్వము భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతోనే మూడు బ్రహ్మ దివసాలు గురుని వద్ద వేదము నేర్పడానికి తనకు చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి, వేదం పూర్తిగా నాకు తెలియదు, నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితోనే వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు. భరద్వాజుడది చూచి భయపడి, అయ్యో, నేనింతకాలము పఠించిన వేదమంతా కలిసి ఇందులోని ఒక్క పిడికెడైనా లేదే, వేదమంతా అధ్యయనము చేయటము ఎన్ని కల్పాలకైనా సాధ్యం అవుతుందా అని తలచి, నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు. అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుంచి మూడు పిడికిళ్ళు తీసి అతనికి ప్రసాదించి, ఇదంతా అధ్యయనము చేసేంత వరకు నీవు జీవింతువు కాక అని వరం ఇచ్చాడు. కానీ ఆ మూడు పిడికిళ్ల వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు. కనుక సాక్షాత్తు నారాయణుడే బాదరాయణుడుగాను అవతరించి వేదాన్ని నాలుగు భాగములుగా విభజించి వాటిని పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అని శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపాడు. వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అటువంటప్పుడు అల్పాయుష్కుడైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణముగా అధ్యయనము చేశామని అనుకోవటము ఎంత తెలివి తక్కువ.
వేదమంతా నేర్వగలగడము ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగములుగా విభజించాడు. ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పాడు. ఋగ్వేదానికి ఉపవేదము ఆయుర్వేదము, ఆత్రేయస గోత్రము, గాయత్రి ఛందము. ఋగ్వేదానికి ఆదిదేవత బ్రహ్మ. ఎర్రని వర్ణము, తామర రేకుల వంటి కళ్ళు, సుస్పష్టమైన కంఠము, గిరజాల జుట్టు, వంక మీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు. నీవు ఆ రూపాన్ని ధ్యానించు. దీనిలోని చర్చ, శ్రావకము, చర్చకము, శ్రవణీయ పారము, క్రమపారము, జట్ట, రథక్రమము, దండక్రమము అనే భాగాలు ఉన్నాయి. ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణము చేయాలి. ఆ వేదానికి అశ్వలాయని, సాంఖ్యాయని, శాకల, భాష్యల, మాండుకేయులనే ఐదు శాఖలు ఉన్నాయి. వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు. కానీ ఈనాడు వాటిని సంపూర్ణముగా చదివిన వారెవరు? తర్వాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయనునికి యజుర్వేదం చెప్పి దాని లక్షణములు ఇలా చెప్పారు. యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము, భారద్వాజ సగోత్రము, త్రిష్టుప్ ఛందస్సు. దీనికి రుద్రుడు ఆదిదేవత. సన్నగా ఉండి చేతిలోని కపాలం ధరించి సుమారు ఐదు మూరల పొడవున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు. దీనికి గల ఎనభై ఐదు శాఖలలోని ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి. యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది. మంత్ర, బ్రాహ్మణ, సంహిత అనేది దీనికి మూలము. ప్రతిపదము, అనుపదము, ఛందస్సు, భాష, ధర్మము, మీమాంస, న్యాయము, తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు. శిక్ష, కల్పము, వ్యాకరణము, ద్విరుక్తము, ఛందస్సు, జ్యోతిష్యము అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి. ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైశంపాయనునికి చెప్పి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు. దీనికి ఉపవేదము గంధర్వము. విష్ణువు ఆదిదేవత, జగతి ఛందస్సు, కాశ్యపస గోత్రము. దీని ధ్యేయమూర్తి మెడలోని పూలదండ, మొలకు తెల్లని వస్త్రము, చర్మము దండము ధరించి ఆరు మూరల పొడవు కలిగి ఉంటాడు. ఆయన శరీరఛాయ తెలుపు, శమము, దమము మొదలైన దైవికి సంపద కలవాడు. సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి. ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరునూ లేరు. వ్యాసమహర్షి సుమంతుడనే శిష్యునికి అథర్వణ వేదము చెప్పి దీనికి అస్త్రరూపము, ఉపవేదము, గోత్రము, బైజానకము ఇంద్రుడు ఆదిదేవత త్రిష్టుప్ ఛందస్సు అధర్వణ వేద పురుషుడు తీక్షణమైన ఆకారము నల్లని వర్ణము కల కామరూపుడు ఏకపత్ని వ్రతుడు ఏడు మూరల పొడవు. ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి. పూర్వము అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యతగల వర్ణాశ్రమాచారనిరతులెందరో భరతభూమిలోని ఉండేవారు. కనుకనే వేదాలన్నీ నిలువగలిగాయి. ఈ కలియుగంలోని బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలోని శక్తి లోపిస్తున్నది. పూర్వపు బ్రాహ్మణులలోని దేవత్వము మహత్తు ఉండేవి. అందుకే వాటిని భూసురులు అనేవారు. రాజు కూడా వారిని సేవించేవాడు. వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు. వేదాధ్యయన బలము వలన త్రిమూర్తులు కూడా వారికి అధీనులై ఉండేవారు. ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు. మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు పర్వతంగాను, మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చివేయగలిగే ఉండేవారు. జగత్తంతా దేవతలకు అధీనము. దేవతలందరూ మంత్రాధీనులు. మంత్రాలన్నీయును బ్రాహ్మణుల అధీనంలోనే ఉండేవి. వాటిని విష్ణువు కూడా పూజించేవాడు. కానీ ఈ కలియుగంలోని బ్రాహ్మణులు ధనాశతోని హీనులకు లొంగి మ్లేచ్ఛుల ఎదుట కూడా వేదము చదువుతున్నారు. అట్టివారి ముఖమైనా చూడకూడదు. అటువంటప్పుడు మీరు వేదవేత్తలమనియు విర్రవీగుతూ ద్విజులందరినీ ఈ విధముగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి? మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినది ఎవరు? మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకోవడమే కాక త్రివిక్రముని కూడా జయ పత్రికను ఇవ్వమంటున్నారే. ఇలాంటి దురహంకారంతోని లేనిపోని కష్టాలను కొని తెచ్చుకోవద్దు. ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు. కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమనియు లేక జయపత్రిక అయినను ఇవ్వమనియును కోరారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై ఆరు సంపూర్ణము.